సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్బంగా జగిత్యాల జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ ప్రధాన కార్యాలయం నుండి ఏక్తా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగిత్యాల ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్దార్ దృఢ సంకల్పం, విజన్, కార్యదీక్షత అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటస్వామి, సిఐలు కరుణాకర్, నీలం రవి, ఎస్పీ ఇన్స్పెక్టర్ ఆరిఫ్ అలీ, ఆర్ఐ వేణు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ వన్ అంటే.
Okay sir.
Next right turn, మళ్ళీ stretch, right turn, stretch, right turn, right, 1, 11, 12, 13, 14.
అంటే రన్ ఫర్ యూనిటీ. సో మనం అందరం భారతీయులందరము ఒకటే, మనం అందరం ఐక్యంగా ఉండాలనే ఒక మెసేజ్ని చాటడానికి మీరందరూ ఈ రన్లో పార్టిసిపేట్ అయ్యి ఒక సందేశము ఇచ్చినందుకు, మాకు సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. తర్వాత ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన టౌన్ సిఐ గారు మరియు ఆర్ఐలు, ఆర్ఐ హోంగార్డ్స్, ఆర్ఐ ఎంటీఓ, ఎస్బీఐ గారు, తర్వాత అందరూ కూడా అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమానికి మమ్మల్ని చేయమని ప్రోత్సహించిన మన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్ కూడా మన వెంబడి ఫస్ట్ నుండి ఉండి చివరి వరకు కూడా మన వెంబడి పరిగెత్తి మనకు ఉత్సాహాన్ని రేకెత్తించారు. సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత అలాగే మన మీడియా మిత్రులందరూ కూడా ఉదయం నుండి ఇప్పటి వరకు మాతో ఉండి మాకు హెల్ప్ చేసినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు చివరి సందేశం సార్.
అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరందరూ ఈ యూనిటీ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు.
Rally is to celebrate the birth anniversary of Sardar Vallabhbhai Patel, the Iron Man of India. So మనం చెప్పిన, మన డిఎస్పి గారు కూడా చెప్పిన, సర్దార్ వల్లభాయ్ పటేల్ వల్ల అప్పుడు ఇండిపెండెన్స్ టైంలో మన అన్ని ప్రిన్స్లీ స్టేట్ మన నేషన్లో జాయిన్ అయ్యారు. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎఫర్ట్ వల్ల ఇట్లా ఈ మన దేశానికి ఒకటి యూనిటీ వచ్చింది. ఆ మెసేజ్కి మనం స్ప్రెడ్ చేయాలి. సో మనం యూనిటీలో వెళ్తే మనం పవర్ఫుల్ అవుతాం. ఇదే మెసేజ్ మనం సొసైటీలో ప్రొపగేట్ చేయాలి. So thank you all for coming here. I thank you all the youth, Jagtial youth, our walker association, media మిత్రులు for covering the entire program from morning, and DSP Jagtial, town CI and RI home guard, RI MTO, CI Malyal, SB inspector RF, traffic SI, all town officers. Thank you for organizing it. There will be some what I can ठीक ఓకే. ఇది ఒక ర్యాలీ జస్ట్, బట్ కొంతమంది చాలా ఉత్సాహంగా ఈ దీనికి పార్టిసిపేట్ అయ్యారు. సో వాళ్ళకి కొంచెం మన డిఎస్పి గారు పేరు చెప్తారు.
రన్లో first, second, third. First prize వచ్చేసి తేజ, నెక్స్ట్ సెకండ్ నందీశ్వర్, థర్డ్ వచ్చేసి.